ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ జేబులో నీళ్ళెందుకు పోసావు?
నేను టూ వీలర్ మీద వస్తుంటే ఆపి బండి పేపర్లు చెక్ చేసి కీ తీసుకున్నాడు. నా జేబు తడిపితేనే నీకు ఇస్తా అన్నాడు. అందుకే తడిపాను సార్.
ఆ.
ఏంటి నాన్న, మనం దేవుడి పిల్లలం అన్నావు, కానీ అమ్మ మాత్రం కోతుల నుంచి వచ్చినట్లు చెప్పింది.
వరేయ్, మన పూర్వీకులు దేవుడి పిల్లలే. మరి మీ అమ్మ పూర్వీకులు కోతుల నుంచి వచ్చుంటారు, అందుకే అలా చెప్పి ఉంటుంది.
ఏమండి, మీరు పక్కింటావన్నీ ఫిడేల్ అడిగి తీసుకొచ్చారంట కదా, ఎందుకు? మీకు వాయించడం రాదుగా.
ఆమె ఫిడేల్ సౌండ్ రోజు విని విని చెవులల్లంగా రక్తం వస్తుంది. ఆ ఫిడేలే మన ఇంట్లో ఉంటే ఆవిడ వాయించలేదు కదా, అందుకని.
ఏమండి, చిక్కుడుకాయలు 2 కిలోలు, 2 కిలోలు బఠానీలు తీసుకోనా?
ఆ, తీసుకో.
మీ బోడి పర్మిషన్ కోసం కాదు అడిగింది, 4 కిలోలు ఒకేసారి ఒలవగలరా అని, అందుకే అడుగుతున్నా.
No, no, no.